వార్తాపత్రికల కార్యాలయాలపై భౌతిక దాడులకు ప్రయత్నించడం, జర్నలిస్టులను భయభ్రాంతులకు గురి చేయడం దుర్మార్గమైన చర్య అని Telangana Union of Working Journalist రాష్ట్ర అధ్యక్షులు అల్లం నారాయణ, ప్రధాన కార్యదర్శి ఆస్కాని మారుతి సాగర్లు పేర్కొన్నారు. వరంగల్ జిల్లా నమస్తే తెలంగాణ ఎడిషన్ కార్యాలయంపైకి అధికార పార్టీకి చెందిన వందలాది కార్యకర్తలు వెళ్లి దాడి చేయడానికి ప్రయత్నించడంతో పాటు అడ్డుకోవాలని చూసిన సిబ్బందిని దుర్భాషలాడటాన్ని వారు తీవ్రంగా ఖండించారు. వార్తల విషయంలో భేదాభిప్రాయాలు ఉన్నప్పుడు న్యాయపరంగా, చట్టపరంగా ముందుకు వెళ్ళాలి తప్ప ఈ రకమైనటువంటి భౌతిక దాడులకు ప్రయత్నించడం ఎంతమాత్రం సమంజసం కాదని, భావ ప్రకటన స్వేచ్ఛకు ఇది గొడ్డలి పెట్టని వారు ఆవేదన వ్యక్తం చేశారు. రాజ్యాంగం కల్పించిన మీడియా స్వేచ్ఛ హక్కును హరించే విధంగా రాజకీయ పార్టీలు వ్యవహరించడాన్ని వారు తప్పుపడుతూ, దాడికి పరోక్షంగా కారకులైన వారితో పాటు ప్రత్యక్షంగా పాల్గొన్న వారు ఎంతటి వారైనా వారిపై చట్టపరంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ రకమైనటువంటి దాడులకు పూనుకుంటే జర్నలిస్టు సమాజం చూస్తూ ఊరుకోదని, జర్నలిస్టు సంఘాలుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని ఉధృతం చేసి ప్రజలకు వాస్తవాలను వివరిస్తామని వారు హెచ్చరించారు. మరిన్ని ఆసక్తికరమైన వార్తల కోసం SK NEWS GLOBAL ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.